మీరు బూతులు మాట్లాడకూడదు. ఎందుకు మాట్లాడకూడదు? బూత్ అంటే అర్థం ఏంటి? మామూలుగా ఆలోచన చేయండి. ఒక బూతు నా నోట్లోంచి వచ్చింది అనుకోండి, బూతుకి అర్థమైంది చెప్పండి, ఆలోచన చేద్దాం మనం. అసలు ఒక బూతు మాట్లాడాడు, చాలా బూతులు తెలుసు మనకి, ఎందుకంటే మన పెద్దోళ్ళు అయ్యే మాట్లాడేవారు, మనకు తెలుసు ఏం బూతులు మాట్లాడతారు. ఆ బూతుకి అర్థమైంది చెప్పండి, ఒకసారి ఆలోచించండి. నేను బూతులు మాట్లాడుతున్నాను, ఆ బూతుకి అర్థం ఏంటి అని అంటే, మన దేహంలో ఉన్నటువంటి పవిత్రంగా ఇచ్చినటువంటి స్త్రీ యొక్క అవయవాలను ఎక్కువగా బూతులుగా ఉపయోగిస్తారు. మీరు గమనించారో లేదో, తల్లికి స్త్రీమూర్తికి ఇచ్చినటువంటి మర్మాంగాలు ఏవైతే ఉన్నాయో దాన్ని బూతుగా ఉపయోగిస్తారు మన మగవాళ్ళు. మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారో? ఒక బూతు వినబడిందంటే ఆలోచన చేయండి, అవి ఎవరు మాటలు అవి? ఒక తల్లిలో ఉన్నటువంటి మర్మాంగాన్ని బూతుగా చెప్పుకుంటారు. అది బూత? అలా మాట్లాడొచ్చా? ఒక తల్లిని అవమానపరచొచ్చా?